నా ప్రేమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మీకు అందరికీ ఒక ఆలోచన వచ్చే ఉంటుంది. అదేమిటి అంటే, మనం ఫర్జ్ నమాజ్లో చదువుతాం కదా, ఇమాం సాబ్ వెనుక నమాజులు చదువుతాం కదా ఫర్జ్ నమాజులు. అందులో ఇమాం సాబ్ గారు జొహర్ మరియు అసర్ సమయాల్లో సైలెంట్గా నమాజ్ కంప్లీట్ చేస్తారు. మీకందరికీ ఒక ఆలోచన వచ్చే ఉంటుంది, ఇలా ఎందుకు చదువుతారు, జొహర్ మరియు అసర్ సమయంలో సైలెంట్గా ఎందుకు చదువుతారనే ఒక ఆలోచన మీకు అందరికీ వచ్చే ఉంటుంది. మరియు మగరిబ్ మరియు ఇషా మరియు ఫజర్ ఈ మూడు నమాజులను ఇమాం సాబ్ గారు గట్టిగా చదువుతారు, బిగ్గరగా చదువుతారు, సూరాలు గట్టిగా బయటికి చదువుతారు కదా. ఈ విధంగా ఎందుకు చదువుతారు అనే యొక్క విషయం మనం తెలుసుకుందాం. సహోదరులారా చూడండి, ఎప్పుడైతే నమాజులు ఫర్జ్ అయ్యాయో అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ రెండు నమాజులను కూడా గట్టిగానే చదివేది. అంటే ఏ విధంగా అయితే ఇప్పుడు మనం జొహర్ అసర్ నమాజులను సైలెంట్గా చదువుతున్నామో ఆ విధంగా కాకుండా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గట్టిగా బిగ్గరగా చదివేది ఈ రెండు నమాజులను. సరేనా? ఏ విధంగా అయితే మిగతా మూడు నమాజులు గట్టిగా ఏ విధంగా అయితే చదువుతున్నామో అదేవిధంగా ఈ జొహర్ మరియు అసర్ నమాజ్ కూడా గట్టిగానే చదివేది. కానీ కాఫిర్లు ఉంటారు కదా, కాఫిర్లు వారు ఏం చేసేదంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గట్టిగా చదివే యొక్క శబ్దాన్ని విని అక్కడికి వచ్చి కాఫిర్లు అందరూ కూడా మొత్తం శబ్దాలు చేసేది. అంటే నమాజ్కు ఆటంకం కలిగించేది, డిస్టర్బ్ చేసేది. సరేనా? మొత్తం శబ్దాలు చేసేది, గొలగొల చేసేది. ఈ విధంగా చేయడం వల్ల, మరియు ఇది ఎప్పుడు చేసేదంటే జొహర్ మరియు అసర్ ఈ రెండు సమయాల్లో ఈ విధంగా శబ్దాలు చేసేది. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క జొహర్ మరియు అసర్ నమాజులను సైలెంట్గా నమాజ్ కంప్లీట్ చేసేది. సైలెంట్గా చదవడం వల్ల ఎవ్వరికీ వినిపించేది కాదు. సరేనా? అదేవిధంగా మగరిబ్ సమయంలో ఈ కాఫిర్లు తిండిలో నిమగ్నమైపోయి ఉండేది, తింటూ తాగుతూ ఉండేది. మరియు ఇషా సమయంలో అందరూ పడుకునేది, మరియు ఫజర్ సమయంలో కూడా అందరూ పడుకునేది. కాబట్టి ఈ కాఫిర్లు ఈ మగరిబ్ సమయంలో తింటూ గడిపేది, మరియు ఇషాలో పడుకునే పోయేది, మరియు ఫజర్లో కూడా పడుకునేది. కాబట్టి ఈ జొహర్ మరియు అసర్ సమయాల్లోనే వాళ్ళు డిస్టర్బ్ చేసేది. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా సైలెంట్గా కంప్లీట్ చేయడం జరిగింది. సరేనా? ఇప్పటికీ కూడా మనం ఇదే విధంగా మనం చదువుతూ ఉంటాము. సరేనా? అయితే దీనికి ఇంకో హికమత్ హజరత్ షా వలీవుల్లా ముహద్దీస్ దెహ్ల్వి రహమతుల్లా అలైహి గారు చెప్పడం జరిగింది. అయితే ఈ జొహర్ మరియు అసర్ సమయం ఏదైతే ఉందో ఈ రెండు సమయాల్లో అందరూ పనులలో నిమగ్నమైపోయి ఉంటారు కదా, అందరూ పనులు చేసుకుంటూ ఉంటారు, ప్రతి ఒక్కరూ పనులు చేసుకుంటూ ఉంటారు. మొత్తం రౌండ్ ఆఫ్ మొత్తం కూడా శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, అన్ని పనులు నడుస్తూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి, అన్ని మొత్తం సౌండ్స్ అనేవి వినబడుతుంటాయి. కాబట్టి ఒకవేళ ఇమాం సాబ్ గారు జొహర్ మరియు అసర్ నమాజులను ఒకవేళ గట్టిగా చదివినా కూడా, శబ్దంతో చదివినా కూడా అది సరిగ్గా వినలేరు, అంటే చిత్తశుద్ధితో వినలేరు అందరూ. అర్థమైందా? సరిగ్గా వినలేరు కాబట్టి శబ్దాలు వస్తాయి. కాబట్టి అందుకే జొహర్ మరియు అసర్ నమాజులను సైలెంట్గా కంప్లీట్ చేస్తారు. సైలెంట్గా కంప్లీట్ చేసి మళ్ళీ ఎవరి పనులకు వారు వెళ్తారు. అదేవిధంగా మగరిబ్ సమయంలో అందరూ ఫ్రీ అవుతారు కదా, అందరూ పనుల నుండి వచ్చేస్తారు, అందరూ కూడా మైండ్ ఫ్రెష్ అవుతుంది. కాబట్టి ఈ మగరిబ్ మరియు ఇషా మరియు ఫజర్ సమయాల్లో అందరూ కూడా చిత్తశుద్ధితో వింటారు కాబట్టి ఈ విధంగా గట్టిగా చదవడం జరుగుతుంది. అర్థమైందా? అయితే సహోదరులారా, ఈ జొహర్ మరియు అసర్ నమాజ్ ఏదైతే ఉందో దీన్ని సిర్రి నమాజ్ అంటారు, అంటే సైలెంట్గా నమాజ్ చదువుతారు. అదేవిధంగా మగరిబ్ మరియు ఇషా మరియు ఫజర్ ఈ మూడు నమాజులను జహ్రి నమాజ్ అంటారు, అంటే బిగ్గరగా చదివే నమాజులు. అర్థమైందా? అయితే సహోదరులారా, మీకు ఈ డౌట్ క్లారిఫై అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.